హాయ్ అండి, ప్లాంట్స్ అన్బాక్సింగ్ వీడియో చేస్తున్నాను. ప్లాంట్స్ అయితే చాలా బాగా వచ్చినాయండి, ఇంకా సేఫ్గా వచ్చినాయి. చూడండి, పెద్ద బాక్స్లో పెట్టి పంపించారు. అంటే ప్లాంట్స్ పెద్దవి కాబట్టి అండి ఈ ధర్మాకోల్ బాక్స్లో పెట్టి పైన కవర్ కూడా వేశారండి. కవర్ వేసి చుట్టూ కుట్టేసి పంపించారు. చాలా బాగా వచ్చినాయండి. ఎవరికైనా ప్లాంట్స్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఆర్డర్ పెట్టుకుంటారనండి ఈ వీడియో చేస్తున్నాను. వీళ్ళ దగ్గర సక్యులెంట్స్ అన్నీ చాలా ప్లాంట్స్ ఉంటాయండి. చూడండి, వాళ్ళ అడ్రస్, ఫోన్ నెంబర్ అన్నీ ఇచ్చానండి నేను. అవి చూసి మీకు ఎవరికైనా ఇష్టం ఉన్న వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి. కాస్ట్ కూడా చాలా తక్కువే అండి వాళ్ళ దగ్గర. చూడండి రేట్లు అవి చూసుకుని. ఈ బ్రాంచెస్ ఉంటాయి కదండి, వాటికి మంచిగా పేపర్తోనూ కవర్ చేసి దానికి టేప్ వేశారు, కదలకుండా పాడవకుండా అండి. పైన్ ట్రీ అండి ఇది, చైనీస్ జునిపర్ పైను. చాలా బాగుందండి. బోన్సాయి అండి, బోన్సాయి ప్లాంట్. చాలా బాగా చాలా సేఫ్గా వచ్చిందండి. ఎక్కడ కూడా కొంచెం కూడా పాడవలేదు, బాగుంది. పంపించే ముందండి వాళ్ళు మాకు ఫొటోస్ పెట్టారు, సేమ్ అలానే పంపారు, అవే పంపారు. లాస్ట్లో మీకు వాళ్ళు పంపించిన ఫొటోస్ కూడా పెడతాను. చాలా తక్కువ టైంలో వచ్చేసినాయి అండి. ఆర్డర్ పెట్టిన త్రీ డేస్ కల్లా వచ్చేసినాయి.
మామూలు ఫ్లైట్లో పంపించారండి. చాలా తొందరగా వచ్చినాయి. ఈరోజు ఆర్డర్ ఆర్డర్ పెడితే వాళ్ళు తెల్లవారి ప్యాకింగ్ అది చేసండి వేస్తే ఒక టూ డేస్ మధ్యలో టూ డేస్ అండి అంతే మాకు డెలివరీ చేసేసారు వీళ్ళు. జపనీస్ మపెల్ ట్రీ అండి ఇది, గ్రీను బాగుంది, అది కూడా బాగుంది. మొత్తం లీవ్స్ అన్నీ గ్రీన్గా, డార్క్ గ్రీన్గా ఉంటాయి. చుట్టూ కూడా థర్మాకోల్ షీట్స్ పెట్టారండి. మనం టీవీ అది ప్యాక్ అయ్యి వస్తుంది కదా, అలా పంపించారు. బాగుంది ప్యాకింగ్ అయితే బాగుందండి. ఇది యూ షేప్లో వాళ్ళు చేశారండి ఇది ఈ ప్లాంట్ని. ఇది ఇది కూడా జపనీస్ red maple ట్రీ అండి. రెడ్ కలర్ అవుతాయి అవన్నీ లీవ్స్ అన్నీ. ఆ సైడ్ ఈ సైడ్ యూ షేప్ వచ్చేటట్టు మన బోన్సాయి తయారు చేస్తాం కదండి, తీగ అది కట్టి అలా అలా తయారు చేసి పంపించారు. ఇవి మా ఫోటో పెట్టారండి, అలాగే ఉంది సేమ్. మొత్తం అంతా రెడ్ కలర్ అవుతుందండి ఇది. ఇంకా వేరే ప్లాంట్స్ చూపిస్తానండి. ఇవైతే చూడండి, ఇవైతే ఫ్రీనే ఇచ్చారండి. మేము త్రీ ప్లాంట్స్ ఆర్డర్ పెట్టుకున్నాము. ఎప్పుడు ఈవిడ ఆర్డర్ పెట్టినా ఇంకా కొన్ని ఒక రెండు మూడు అలాగా ఒకటైనా ఇస్తారండి ఫ్రీ ప్లాంట్. మేము ఇంతకుముందు పెట్టుకున్నాం బాగానే, త్రీ ఫోర్ టైమ్స్ ఆర్డర్ పెట్టాము. మామూలు సక్యులెంట్స్ కూడా పెట్టామండి. మంచిగా చాలా బాగా ప్యాకింగ్ చేసి పంపిస్తారు. ఎవరికైనా కావాలి ప్లాంట్స్ ఇష్టమైన వాళ్ళు ఎవరైనా ఆర్డర్ పెట్టుకుంటారని నేను ఈ వీడియో చేస్తున్నాను అండి. వీళ్ళది ఇన్స్టాగ్రామ్లో కూడా పేజ్ ఉందండి, చూసుకోండి. ఇన్స్టాగ్రామ్లో పేజ్ ఉందంటే చాలామందికి తెలిసే ఉంటుంది. ఎవరికైనా తెలియకపోతే ఆర్డర్ చేసుకుంటారనేసి ఆర్డర్ పెట్టుకుంటారని నేను అడ్రస్ అది పెడుతున్నాను, చూసుకోండి. చూడండి, ఇదైతే ఫెర్ను. నేనైతే చూడలేదండి, ఇది చూడాలి, మనం గూగుల్లో సెర్చ్ చేసి చూడాలి ఏం ఫెర్ను ఇది. ఇలా బంచి బంచుల కింద ఉంది.
మా దగ్గర ఫెర్న్స్ బాగానే ఉన్నాయి కానండి, ఇదైతే ఈ ఈ ప్లాంట్ అయితే నేను ఎక్కడ చూడలేదు. బల్బులు అండి అవి. ఫెర్న్ నేనేమో రాయి అనుకుని పడేసాను. ఫెర్ను బల్బులు మా ఫస్ట్ రాయి రాళ్ళు అనుకున్నా అండి, మామూలుగా స్టోన్స్ కింద ఉన్నాయి. ఫెర్న్ బల్బులు అడుగులు ఉంటాయండి ఇవి. నేను ఎందుకంటే మా ఫెర్న్స్ రీపాట్ చేసినప్పుడు చాలా బల్బులు ఉండేవి. తర్వాత నాకు అర్థమైంది బల్బు అనేది. ఇది వేరిగేటెడ్ జేడ్ అండి. ఇది ఇది కూడా బాగుంది. ఫ్రీ ఇచ్చినందుకు thanks అండి పంపించిన వారికి. ఇవన్నీ పెట్టిన తర్వాత కూడా ఒక క్లిప్ తీసి పెడతానండి, యాడ్ చేస్తాను. ఎప్పుడైనా మొక్కలు పాడవకుండా స్పీడ్ పోస్ట్లో పంపించేస్తారండి ఇది. ఇవి పంపించే ముందు, ప్యాక్ చేసే ముందు మాకు పంపించారండి ఈ ఫోటో. ఈ ప్లాంట్ని కూడా పంపించారు. ఇదండి, ఇది మపేలు రెడ్ అండి అది. ఇదండి చిగురు వచ్చేటప్పుడు రెడ్ కలర్ వచ్చింది, తర్వాత డార్క్ అవుతుంది ఇది ముదిరే కొద్దీ. ఇవ్వండి మన ప్లాంట్స్ పెట్టిన తర్వాత ఫోటో తీసాను.
ఇది కూడా బోన్సాయి ప్లాంట్ కూడా ఇలా ఉందండి పెట్టిన తర్వాత. చాలా thanks అండి, బాగా పంపించారు. మీకు ఎవరికైనా అది యూజ్ అయితే చూడండి. మీకు ఎవరికైనా కావాలంటే దీనిలో అడ్రస్ ఉందండి. ఇన్స్టాగ్రామ్లో కూడా వీళ్ళకి పేజ్ ఉంది, ప్లాంట్స్ జెన్. Thank you.